హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ఇక టైం వచ్చి ఇంక 6 అవుతుంది. ఇంకా నా పనులు అయితే స్టార్ట్ అయిపోయినాయి. ఇంక నేను ఈరోజు ఏం టిఫిన్ చేశాను, ఏం వంట చేశాను అనేది మీరు కూడా చూసేయండి. ఇంక ఈరోజు టిఫిన్ వచ్చేసరికి పూరీ చేస్తున్నాను. అదేంటి నిన్న కూడా పూరీయే చేశాను కదా, మళ్ళీ ఈరోజు కూడా పూరీ చేస్తున్నాను ఏంటని అనుకుంటున్నారా? ఇంక ఇక్కడైతే మా పిల్లలైతే అమ్మ నిన్న పూరీ చేసినట్టు మర్చిపోయినట్టుంది, ఈరోజు కూడా పూరీ చేసేసింది అని చెప్పి హ్యాపీ ఫీల్ అయిపోతున్నారన్నమాట. అలా ఏం కాదండి, నిన్న ఏంటంటే పూరీ పిండి ఎక్కువ కలిపేసుకున్నాను, ఇంకొంచెం పిండి మిగిలింది మాట కలిపేసింది, అది ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇంకా అది చపాతీ చేద్దామన్నా కూడా కొంచెం గట్టిగా కలుపుకుంటాం కదా, ఇంకా అది మళ్ళీ పూరీనే చేయాలి. చపాతీకి అయితే కొంచెం గట్టిగా వచ్చేస్తాయి, నాకు అసలే దూదుల్లా సాఫ్ట్గా ఉండాలి. అందుకని చెప్పేసి ఇంకా అదే పోయిందిలే, ఈరోజు కూడా పూరీ చేసేద్దాము. ఉప్మా అంటే 2 రోజుల్లో వరుసగా చేస్తే తినరు, కానీ పూరీ చేస్తే ఎందుకు తినరు అన్నట్టుగా నేనైతే చేసేసాను. ఇంకా మా పిల్లల ఆనందానికి ఇంకా అసలు ఇంక మాటలో చెప్పలేమన్నమాట. ఇంకా అమ్మ ఏదో మర్చిపోయి మళ్ళీ చేసేసింది అని అనుకుంటున్నారు. సరేలే వాళ్ళు ఏదో అనుకోనిలే అని చెప్పేసి మనం పూరీ కామన్గా చేసుకున్నా కానీ కూర మాత్రం ఏదైనా స్పెషల్గా చేసుకుంటే బాగుంటుంది. అంటే పూరీ కూర కాకుండా ఇలా వేరేగా చేస్తాను. ఇంక పిల్లలకి ఏంటంటే పూరీకి పూరీ కూరే ఉండాలి అన్నట్టుగా మనం అలవాటు చేసిందే వాళ్ళకి అలవాటు అయిపోయి ఇంక మా అమ్మాయి అయితే పూరీ కూరే కావాలనేసి అంటది. కాకపోతే నిన్న అదే చేశాను కదా, ఇంకా నా వల్ల అయితే ఇంకా అది చేయడానికి ఇష్టంగా లేదన్నమాట. అందుకని ఇంక ఇలా కొంచెం వంకాయ కట్ చేసేసుకుని వంకాయ, ఉల్లిపాయ, టమాటా అన్నీ కట్ చేసి రెడీ చేసుకుంటున్నాను. ముందు కూర అయితే రెడీ చేసేస్తాను. అసలు చెప్పాలంటే ఇలా చక్కగా కాయగూరలు వేసుకుని కూర చేసుకుని తింటే చపాతీకి కానీ పూరీకి కానీ చాలా బాగుంటుంది. కాకపోతే ఈ పిల్లలు ఉన్నారే అసలు వాళ్ళు తింటలేదు, మమ్మల్ని తిననివ్వట్లేదు అన్నమాట, అలా ఉంటుంది. ఇంక సరేలే ఈరోజైతే ఇంకా మా కోసం కర్రీ చేసినట్టే వాళ్ళు తినవలసిందే అని చెప్పేసి అయితే చేసేస్తున్నాను. ఇక్కడ ఏం కాదు, కొంచెం ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొంచెం ఆయిల్ వేసేసుకుని ఇలాగా పచ్చివాసన పోయేంత వరకు వేయించేసుకోవాలి. ఈ కర్రీ కూడా సూపర్గా ఉంటుంది, చపాతీకి పూరికి సూపర్గా ఉంటుంది. ఇంక ఇందులో వచ్చేసి కొంచెం ఉప్పు పసుపు వేసేసుకుని చక్కగా ఫ్రై చేసేసుకోవాలి. ఇది లంచ్ బాక్స్ పెట్టే వాళ్ళకి కూడా ఇలా మనం టిఫిన్ పూరి చేసినా చపాతీ చేసినా రైస్కి కూడా బాగుంటుంది కనుక ఇలా ఒక కర్రీ చేసుకున్నామంటే ఇది ఇంకా మార్నింగ్ టిఫిన్ కిందను మధ్యాహ్నం లంచ్ బాక్స్లో కూడా పెట్టేయచ్చు పిల్లలకైతే. రెండు విధాలుగా చక్కగా తినేస్తారు. ఇంక ఇక్కడ కూర తాలింపు పెడుతున్నాను. ఇంకా ఆ పక్కన వచ్చేసి ఇంకా పూరి కాల్చేద్దామని చెప్పేసి ఇంకా అక్కడైతే కడాయి పెట్టేశాను. ఇంక ఇప్పుడు ఆయిల్ కూడా వేసేసుకుని వేడి చేసేసుకోవాలి. ఇది అయ్యేలోగా ఇంకా అక్కడ అది కూడా కాల్చేస్తాను అనమాట తొందరగా అవ్వడానికి. ఇంకా ఉల్లిపాయ టమాటా అన్నీ చక్కగా వేగిపోయిన తర్వాత వంకాయ కూడా వేసేసి చక్కగా వేగనివ్వాలి. అదే మగ్గిపోయిన తర్వాత కొంచెం మూత పెట్టేసి సిమ్లో పెట్టేసాను, కొంచెం తొందరగా మగ్గిపోతాయి. ఇంకా పిల్లలకి పూరీ చేస్తే ఎంత ఆనందమో చెప్పలేనంత ఆనందం అన్నమాట వాళ్ళకి.
ఇంక ఈరోజు తప్పలేదు. నేను అంటే రోజు ఆయిల్ ఫుడ్ అయితే పెట్టను. ఒకరోజు సింపుల్గా ఉన్నా, ఒకరోజు హెవీగా ఉన్నా అలాగా సర్ది పెట్టుకుంటూ వస్తాను అనమాట. ఎందుకంటే రోజు హెవీగా తినలేం కదా. ఇంకా పక్కనైతే ఈ కూర అయ్యేలోగా ఇంకా పూరి కూడా కాల్చేస్తున్నాను. అంటే ఎవరికి టైం అంటే కొంచెం ఈరోజు తొందరగా ఎవరైతే వెళ్తారో వాళ్ళకైతే ముందు రెడీ చేసి ఇచ్చేస్తూ ఉంటాను అనమాట. ఇంకా నిజంగా చెప్పాలంటే ఇంకా పూరీ కర్రీ చాలా బాగుంది, సూపర్గా ఉంటుంది. ఇలాగా నాకైతే కాయగూరలు రకరకాలుగా అసలు వీళ్ళు తినాలే కానీ లంచ్ బాక్స్ కానివ్వండి, టిఫిన్లు కానివ్వండి, చక్కగా రకరకాలుగా చేస్తాను నేను. కాకపోతే వీళ్ళు తినరు. ఇంకా అందరికీ అన్ని రకాలు ఒక్కొక్కసారి చేస్తాను, ఒక్కొక్కసారి కుదరకపోతే ఇంక ఇలా చేసేస్తాను అనమాట నేను. ఇంకా ప్రొద్దుటే కాయగూరలు కూడా తినడం కూడా మంచిదే కదా. ఇప్పుడు ఇందులో స్పెషల్ ఏంటంటే లాస్ట్లో ఎగ్ కూడా వేస్తున్నాను అనమాట నేను. మనం ఎలాగా ప్రతిరోజు కోడిగుడ్డు తినాలి కనుక ఇలా టిఫిన్ ద్వారానో లేదంటే బాయిల్ చేసుకునో లేదంటే ఆమ్లెట్ రూపంలో ఏదో విధంగా ఎగ్ తింటే మంచిది కదా, ప్రోటీన్ ఎక్కువ ఉంటుంది కదా. అందుకని చెప్పేసి నేను ఇందులో ఇప్పుడు ఎగ్ కూడా వేస్తాను. ఇక్కడైతే పూరీ కాల్చేసుకుని రెడీగా పెట్టేసుకున్నాను. పూరీ పిండి ఎలాగా కొంచెం గట్టిగా కలుపుతాం కదా, అందుకని ఇంకా పూరీ చేయవలసి వచ్చింది. ఇక్కడ చక్కగా వంకాయ అన్నీ మొత్తం వేగిపోయినాయి, మగ్గిపోయినాయి. ఇప్పుడు మనం తినేదాన్ని బట్టి కారం అయితే వేసుకొని ఒకసారి చక్కగా ఫ్రై చేసేసుకొని ఇందులో కొంచెం అంటే కొంచెం వాటర్ అయితే వేసుకోవాలి. కొంచెం ఉడకనిస్తే సరిపోతుంది. కొంచెం ఇలా ఉడికిన తర్వాత గ్రేవీ కొంచెం చిక్కబడిన తర్వాత ఇందులో ఒక 2 కోడిగుడ్లు అయితే పగలగొట్టి వేసుకుంటున్నాను. వేసుకుని ఒకసారి మూత అలా పెట్టేసినట్లయితే కొంచెం సేపటికైతే ఇంక ఇలా కలిపేసుకోవచ్చు అన్నమాట. వెంటనే కలిపి కంటే కొంచెం సేపు ఉంచిన తర్వాత కలిపితే ఏంటంటే బాగుంటుంది. ఇప్పుడు ఇలా మొత్తం అంతా కలిపేసుకోవచ్చు. మనకి ఏంటంటే వంకాయ శాతం ఎక్కువ కావాలంటే వంకాయ ఎక్కువ వేసుకోవాలి, కోడిగుడ్డు ఎక్కువ కావాలంటే కోడిగుడ్డు వేసుకోవచ్చు, మన ఇష్టం అన్నమాట. ఇంకా రెండే రెండు ఎగ్స్ ఉన్నాయి నా దగ్గర, ఇంకా నేను అలాగైతే వేసేసాను. ఇక్కడ కర్రీ కూడా రెడీ అయిపోయింది. టిఫిన్ అయితే సూపర్గా ఉందన్నమాట. ఇంకా ఇక్కడైతే ఇంకా మా అబ్బాయికి వేసి ఇచ్చేసాను. ఇంకా దాని తర్వాత అయితే ఇంకా వాషింగ్ మిషన్లో బట్టలు వేద్దాం కదా అనేసి చూసేటప్పటికి కొంచెం బట్టలన్నీ కొంచెం తక్కువగా అనిపించినాయి నాకు. సరేలే ఇంక ఇప్పుడైతే వేయొద్దు, తక్కువగా ఉన్నాయి కదా, ఇంక ఈవినింగ్ పిల్లలు కాలేజ్ నుంచి వచ్చిన తర్వాత అప్పుడైతే వాళ్ళు మార్చేసిన బట్టలు ఇవన్నీ వేస్తే ఇంకా కరెక్ట్గా సరిపోతుంది అన్నట్టుగా వేద్దామని చెప్పేసి ఇంకా మానేసాను అనమాట వేయడం.
ఇంకా అలా చెక్ చేసుకోకపోతే ఏంటంటే ఆ వాషింగ్ మిషన్ డోర్ వేసినట్టే ఉంటుంది, లోపల బట్టలు మొత్తం నిండిపోతాయి అన్నమాట. అందుకోసం చెక్ చేసుకుంటూ ఉంటాను నేను. కాకపోతే ఏంటో ఈరోజు ఎప్పుడు తక్కువ ఉండవు, ఎక్కువగానే ఉంటాయి. ఈరోజు ఏంటో తక్కువగా ఉన్నాయి. సరేలే ఈవినింగ్ వేద్దామని చెప్పేసి ఇంకా అక్కడతో ఆ పని అయితే వదిలేసాను. ఇంక ఈయనైతే నైట్ కాయగూరలు తీసుకొచ్చారు. ఇప్పుడైతే ఆ కాయగూరలు సర్దాలి. ఇంక ఇక్కడ ఈ పని అయితే అలా వదిలేసాను అనమాట, ఇంకా వేయలేదు, ఈవినింగ్ అయితే వేస్తాను. ఇంక ఇక్కడ వచ్చేసరికి అయితే ఇంకా కాయగూరలు అయితే ఇప్పుడు సర్దేస్తాను. నైట్ తీసుకొచ్చారు, నిజంగా అలానే వదిలేసాను, ఇంక అసలు ఓపిక ఉండట్లేదు మళ్ళీ అవన్నీ సర్దడానికి. ఏం అవ్వదు, నైట్ అలా వదిలేసినా ఏం పర్వాలేదు, మార్నింగే మాత్రం సర్దేసుకోవాలి, లేదంటే పాడైపోతాయి. ఇంకెక్కడికక్కడ అవన్నీ సర్దేస్తున్నాను. కాయగూరలు ఎప్పుడు కొంచెం తక్కువ తెచ్చుకుంటా, ఫ్రెష్గా తెచ్చుకోవడానికి ఇష్టపడతాను నేను. ఒక 2-3 రకాలు చాలు అన్నట్టుగా, మరీ ఎక్కువ తెచ్చేసుకుని అవి కుళ్ళబెట్టేసే కంటే కొంచెం ఇలాగా ఒక 2-3 రకాలైతే నేనైతే ఏం తెమ్మన్నానంటే చామ దుంపలు తీసుకురమ్మని చెప్పాను. ఇంకోటి ఏంటో చెప్పానబ్బా, చామదుంపలు చెప్పాను, వేరే ఇంకోటి చెప్పాను. లేదు అంటే ఏది ఫ్రెష్గా కనిపిస్తే అది తీసుకురండి అంటే ఈయన బెండకాయలు, వంకాయలు, గోరుచిక్కుడు చెప్పాను నేను. గోరుచిక్కుడు అయితే తీసుకొచ్చారు. ఇప్పుడైతే గోరుచిక్కుడు అయితే వండేస్తాను. ఇంకా మామిడికాయ కూడా తీసుకొచ్చారు. ఇంక ఇవన్నీ నీట్గా సర్దేసి అయితే పెట్టేసుకుంటున్నాను. ఇంకెందుకంటే నైట్ ఇంక అసలు సర్దుదామని అనుకున్నాను, ఇంకేంటంటే ఫ్రెష్ అయిపోయిన తర్వాత ఇంకే పని చేయబుద్ధి కాదు. ఇవేంటంటే కొంచెం బయట నుంచి తెచ్చినవి ఏంటో నాకు డస్ట్ ఎలర్జీ ఏంటో తెలియదు, చేతులు దురద పెట్టేస్తాయి, ముఖం అంతా దురద పెట్టేస్తుంది. ఇంక అందుకని చెప్పేసి నాకు మళ్ళీ ఫ్రెష్ అయిపోయిన తర్వాత ఇవన్నీ ముట్టుకోబుద్ధి కాదు. ఇంక ఇక్కడైతే ఈరోజు గోరు చిక్కుడు వండుదామని చెప్పి అయితే ఇవైతే నేను క్లీన్ చేసుకుంటున్నాను. దీనికి ఎక్కువ పీచు ఉంటుంది కదా, అందుకని కొంచెం ఇలాగా ఆ చివరినున్న పీచు మాత్రం తీసేసుకోవాలి. ఏంటంటే ఇది ఎక్కువ ఫైబర్ ఉంటుంది కనుక మంచిది చాలా. ఒక్కొక్కసారి అయితే నేను ఉడకబెట్టి తీస్తాను, ఉడకబెట్టి తీయచ్చు. ఒక్కొక్కసారి లేదు అంటే ఇలా కూడా తీసేసుకోవచ్చు అన్నమాట. ఏదైనా పర్వాలేదు, ఏది వీలుగా ఉంటే అది. ఉడకబెడుతుంటే ఏంటంటే చాలా పీచు అంతా వేస్ట్ అయిపోతుంది అన్నమాట. మరీ అంత వేస్ట్ అంటే కొంచెమన్నా పీచు మనం తినాలి కదా అన్నట్టుగా ఈరోజైతే ఇంక ఇలాగైతే చేస్తున్నాను. ఇలా చిన్న చిన్నగా కట్ చేసి కొంచెం చివర ఎలా చేసామంటే ఆ చివరి పీచు చూసారా ఎంత ఈజీగా వచ్చేస్తుందో. ఇంక ఇక్కడ ఇవన్నీ రెడీ చేసేసుకుని అయితే ఇంక ఇప్పుడైతే వంటగదిలోకి వచ్చేసాను. ఇంకొక పక్కన రైస్ పెట్టేసాను. మీకు తెలిసిందే కదా, ఎప్పుడు నా వంట ఇలాగే ఉంటుంది, ఇంకేమీ మారదండి, ఇలాగే చేస్తాను, ప్రతిరోజు ఇలాగే ఉంటుంది.
ఎప్పుడు కూర వండే ముందు రైస్ పెట్టేసుకుంటాను, ఇంక రెండు ఒకసారి అయిపోతుంది. ఇంక ఇక్కడైతే ఇంకా ఉల్లిపాయ, పచ్చిమిర్చి, ఇంకా టమాటా పచ్చిమిర్చి వేయలేదులే, ఎందుకంటే అందులో పచ్చిమిర్చి కలిసిపోయి ఏంటంటే మనం పచ్చిమిర్చి కూడా తినేస్తాము. అందుకని ఎండుమిర్చి వేసాను అనమాట కనిపించడం కోసమని. ఎందుకంటే ఒక్కొక్కసారి పచ్చిమిర్చి చాలా కారం అయితే ఉంటుంది, అందుకని చెప్పేసి ఇంకా పచ్చిమిర్చి అయితే వేయలేదు. ఇంక ఇక్కడ ఇవన్నీ రెడీ చేసుకుని పెట్టేసుకుంటున్నాను. వీడియోస్ పెట్టడం కొంచెం లేట్ అయిపోతుందండి, ప్లీజ్ అస్సలు ఏమీ అనుకోద్దు, అర్థం చేసుకోండి. కొంచెం ఈ వీడియో నైట్ పెట్టినా కానీ మీరు వీలైతే మార్నింగ్ చూడడానికి ప్రయత్నించండి, ఎందుకంటే నైట్ మీకు కష్టం కదా చూడడం. అసలు అవ్వట్లేదు అన్నమాట, నాకు కుదరట్లేదు. ఇంక ఇక్కడైతే తాలింపు పెట్టేస్తున్నాను గోరుచిక్కుడు. కొంచెం నూనె వేసుకుని అందులో ఆవాలు, కొంచెం మినప్పప్పు వేయలేదు కానీ మినప్పప్పు కూడా వేసుకోండి. మినప్పప్పు, శనగపప్పు, కొంచెం వెల్లుల్లి, ఇంక ఎండుమిర్చి ఇవన్నీ వేసుకుని ఇంకా చక్కగా ఫ్రై చేసేసుకోవాలి. ఇంకా అందులోనే కొంచెం ఉల్లిపాయ, కొంచెం కరివేపాకు కూడా వేసేసుకోండి. కొంచెం ఉల్లిపాయలు ఎక్కువ వేసుకుని 2 ఉల్లిపాయలు వేసాను. ఇందులో టమాటా వేయక్కర్లేదు, కాకపోతే కొంచెం టమాటా వేసుకుంటే కర్రీ కొంచెం బాగుంటుంది, రైస్లోకి భలే కలుస్తుంది. లేదు పొడి పొడిగా కావాలి అంటే మాత్రం ఇలా టమాటా వేసుకోవద్దు, ఉల్లిపాయ ఒకటే వేసుకోండి. కొంచెం ఇందులోనే కొంచెం ఉప్పు పసుపు వేసేస్తే ఇంకా తొందరగా వేగిపోతుంది, మంచి కలర్ అయితే వచ్చేస్తుంది అన్నమాట ఉల్లిపాయ వచ్చేసి. గోరుచిక్కుడు కర్రీ ఎంతమందికి ఇష్టమో కామెంట్ పెట్టండి, నాకైతే చాలా ఇష్టం, బాగుంటుంది. ఇందులో రొయ్యలు వేసుకుని వండుకోవచ్చు, ఇలా ఫ్రై చేసుకోవచ్చు. ఇప్పుడు నేను కొబ్బరి కూడా వేస్తాను అనమాట. కొబ్బరి వేసుకుంటే సూపర్గా ఉంటుంది, ఫైబర్ ఎక్కువ ఉంటుంది కనుక ఇది తప్పకుండా తినాలన్నమాట ప్రతి ఒక్కరు. ఇప్పుడు అందులోనే ఇంకా కట్ చేసి పెట్టుకున్న టమాటా కూడా వేసేసుకున్నాను. మన ఇష్టం అండి, టమాటా వేసుకోవచ్చు వేసుకోకపోవచ్చు, అదంతా మన ఇష్టం అన్నమాట. ఇది కొంచెం ఫ్రైలా కాకుండా కర్రీలా కాకుండా కొంచెం బాగుంటుంది, రైస్కి మళ్ళీ కలుస్తుంది అన్నమాట ఇలా వేసుకోవడం వల్ల. ఇదైతే ఇంక ఇక్కడ కట్ చేసి పెట్టుకున్న గోరుచిక్కుడు నేను అయితే కొంచెం ఉప్పు నీటిలో వేసేసి కొంచెం సేపు అయితే ఉంచేసాను. ఇంకా తర్వాత దాన్ని శుభ్రంగా 2-3 సార్లు కడిగి తెచ్చేసుకున్నాను. చాలా బాగుంటుంది ఈ కర్రీ వచ్చేసి. ఇంకా కొంచెం ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకుంటే ఏంటంటే కొంచెం తొందరగా వేగిపోతుంది. అదే ఇంకా లేతగా ఉంటే అప్పుడు కొంచెం పొడవుగా కట్ చేసుకుంటే బాగుంటుంది అన్నమాట. ఇది కొంచెం పెద్దగా ఉన్నాయి కదా, కొంచెం చిన్నగా కట్ చేశాను నేను. సన్నగా ఉన్నాయితే కొంచెం పొడవుగా కట్ చేసుకున్నా బాగానే ఉంటాయి. ఇంకే ఒకసారి కలిపేసుకుని ఇంక దీన్ని సిమ్లో పెట్టేసి మూత పెట్టేస్తే ఇంకా స్లోగా వేగుతుంది అన్నమాట. అంత కంగారు ఏమీ లేదు, ఎందుకంటే మనం ఎక్కువ హైలో పెట్టేసినా మాడిపోతుంది. అందుకే సిమ్లోనే పెట్టాలి, ఆవిరి మీదే చక్కగా ఫ్రై అవ్వాలన్నమాట.
ఇంక ఇక్కడ ఇవన్నీ అలా వదిలేసాను. ఇప్పుడు ఇవన్నీ క్లీన్ చేసుకుంటాను అనమాట నేను. అంటే అవన్నీ క్లీన్ చేసి వెంటనే, అంటే మనం కాయగూరలన్నీ క్లీన్ చేసుకున్నాను కదా, అది అయిపోయిన వెంటనే క్లీన్ చేసుకోవచ్చు కదా అని మీరు అనుకుంటారు. కాకపోతే అక్కడ టైం వేస్ట్ అవుతుందని చెప్పి ముందు స్టవ్ మీద అవి వేసేసి, అంటే చిక్కుడుకాయలు, గోరు చిక్కుడు అది వేసేసి అటుపక్క రైస్ పెట్టేసి అయితే వచ్చి ఇప్పుడు క్లీన్ చేస్తాను అనమాట. కొంచెం ఇది క్లీన్ చేయడానికి కొంచెం టైం పడుతుంది. అది కాకపోయినా ఎక్కడ కూడా టైం వేస్ట్ అవ్వకుండా నేనైతే ఇలా చేసుకుంటాను అనమాట. నేను అక్కడ అది అవుతూ ఉంటుంది, ఇక్కడ ఇది క్లీనింగ్ అవుతూ ఉంటుంది అన్నమాట. అప్పుడు ఎక్కడ మనకు టైం అయితే వేస్ట్ అవ్వదు. ఈరోజైతే గోరుచిక్కుడు చేసినప్పటికే గంట టైం పట్టేసింది. ఎందుకంటే దాని పీచ్ అవి తీసి ఇవన్నీ తీసి క్లీన్ చేసినప్పటికే గంట టైం పట్టేసింది. ఇంక ఇక్కడ ఇవన్నీ తుడిచేసాను. కొంచెం కాయగూరలు తెచ్చామంటే కొంచెం మట్టి మట్టిగా ఉంటుంది కదా, అందుకని చెప్పేసి ఒక చిన్న మాప్ అయితే పెట్టేసుకున్నాను. నేను నైట్ మాప్ పెట్టుకుని ఆ వాటర్ కొంచెం అలాగే ఉంచుకుంటాను అనమాట. అంటే మార్నింగ్ కూడా ఒకసారి పెట్టేసి ఇలాగ ఏమైనా కాయగూరలు క్లీన్ చేసుకున్నా ఏమైనా క్లీన్ చేసుకున్నా మళ్ళీ ఒకసారి మాప్ పెట్టడానికి ఆ నైట్ పెట్టిన వాటరే కొంచెం పక్కన పెట్టుకుంటాను. ఇంకా అదే ఒకసారి మాప్ పెట్టేస్తున్నాను అనమాట. మాప్ పెట్టేసి మళ్ళీ అవి మళ్ళీ నైట్కి అన్నీ వంపేసి మళ్ళీ ఫ్రెష్గా మళ్ళీ మాపుకి మళ్ళీ నీళ్ళు ఫ్రెష్గా పెట్టుకుంటాను అనమాట నేను. అందులో లైజాలు అవన్నీ వేస్తాం కనుక ఏం బ్యాడ్ స్మెల్ అది ఏమి రాదు, మంచి ఫ్రెష్గానే ఉంటుంది. పైగా డైలీ మాప్ పెట్టేస్తాం కనుక అంత మురికి కూడా ఉండదన్నమాట. ఇంక ఇక్కడైతే నేను నైట్ డోర్ మ్యాట్స్ అవి నేను ఉతుక్కుని ఆ పక్కన ఆరబెట్టుకున్నాను అనమాట. కొంచెం నీడలో వేశాను, ఎందుకంటే వర్షం వచ్చి తడిచిపోతుందేమో అని. కాకపోతే ఈరోజు ఎండ చాలా బాగా వచ్చింది, మళ్ళీ అవి తీసి ఎండలో వేస్తున్నాను అనమాట. అంటే నైట్ టైం అయితే ఈ పక్కన వేసేసాను, గబుక్కుని వర్షం వచ్చి తడిచిపోతుందని. ఇంకెక్కడైతే సిమ్లో పెట్టేసి ఈ పనులన్నీ చేసుకుని వచ్చే వరకు చక్కగా ఫ్రై అయిపోయింది. ఇది ఫ్రై అయ్యేలోగా నేను ఎన్ని పనులు చక్కపెట్టుకుని వచ్చానమాట. ఇంక ఇక్కడ ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులో కొంచెం మనం తినేదాన్ని బట్టి కారం అయితే వేసేసుకుని అది కూడా బాగా ఫ్రై చేసేసుకుని ఇప్పుడు ఇందులో కొంచెం వాటర్ అయితే వేయాలి, ఎక్కువ అవసరం లేదు, కొంచెం వాటర్ వేయాలి. మనకి ఇది పొడి పొడిగా కావాలి అంటే టమాటా వేయద్దు, ఇలా వాటర్ వేయద్దు. లేదు కొంచెం మనకి రైస్లో కలుపుకునే విధంగా ఉండాలి, ఏ రసం పెట్టుకున్నా పప్పుచారు పెట్టుకున్నా అలా డ్రైగా ఫ్రై బాగుంటుంది. నేను కొంచెం పప్పు గోంగూర ఉంది కానీ రసం అవి లేవు కనుక నేను కొంచెం రైస్లో కలుపుకుని తినేలాగా ఉండేలాని చెప్పేసి నేను కొంచెం వాటర్ అయితే వేసాను అనమాట. ఇప్పుడు ఇందులో కొబ్బరి పొడి అయితే వేస్తున్నాను. నా దగ్గర కొబ్బరి పొడి రెడీగా పెట్టుకుంటాను, ఇంకా అదైతే వేసేస్తున్నాను. మీకు వీలుంటే పచ్చి కొబ్బరి వేసుకోండి, ఇంకా బాగుంటుంది.
అంటే నేను కొబ్బరి తీసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. అది ఇంకా వేస్ట్ అయిపోతుంది ఇలా కొంచెం కొంచెం వాడకపోతే అన్నట్టుగా ఇందులో వేస్తాను. లేదంటే పచ్చి కొబ్బరి వేస్తాను, అది వేస్తే ఇంకా టేస్ట్గా ఉంటుంది. ఇక్కడైతే కర్రీ రెడీ అయిపోయిందండి. ఇంతేనండి ఈరోజు వీడియో మీకు కూడా బాగా నచ్చింది అనుకుంటాను. ఇంక ఇక్కడ మా లంచ్ రెడీ అయిపోయిందండి. ఇంతేనండి వీడియో. రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బై అండి అందరికీ, గుడ్ నైట్ అండి.